హాయ్ నమస్తే, నేను మీ గంట సోమన్న, సీనియర్ జర్నలిస్ట్. అందరికీ ఒక బిగ్ అప్డేట్ అయితే మనకి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. అదేంటంటే పంచాయతీ ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం రెడీ అవుతూ ఉంది. ఇప్పటి వరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది అడ్డుగా ఉంది. దాన్ని క్లియర్ చేయడానికి అనేక రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం పరి ముందుకు వెళ్ళింది. అయినప్పటికీ కూడా అది కోర్టుల్లో కానీ కేంద్ర ప్రభుత్వం వద్ద దగ్గర కానీ రాజ్యాంగం బద్ధంగా కొన్ని సాంకేతిక పరమైనటువంటి అంశాలు అడ్డుగా ఉండడంతో దాన్ని ముందుకు తీసుకుపోయే పరిస్థితి ఇప్పుడు కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించాల్సిన పరిస్థితి వచ్చింది. కోర్టు కూడా అదే చెప్పింది. కాబట్టి గ్రామ పంచాయతీల ఎన్నికలు నిర్వహించకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆర్థిక సంఘం నిధులు రేపు మార్చితోటి అవి కంప్లీట్గా నిరుపయోగం అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సంఘం నిధులు ఏవైతే ఉన్నాయో అవి మనం ఉపయోగించుకోవాలంటే మనం మార్చిలోపే లోకల్ బాడీ ఎలక్షన్లు కంప్లీట్ చేయాలి, కొత్తగా లోకల్ గవర్నెన్స్ తీసుకురావాలి. కాబట్టి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఇక చేసేదేమి లేక పంచాయతీలకు ముందుగా అడిగేస్తున్నట్టుగా మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. అదే నిన్న రాష్ట్ర క్యాబినెట్లో జరిగినటువంటి నిర్ణయాన్ని కూడా మంత్రులు ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో సర్పంచ్ అభ్యర్థులుగా చాలా కాలంగా పోటీ చేయాలని ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులందరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాబోయే కాలంలో గతం మాదిరిగా స్థానిక సంస్థల యొక్క వ్యవహార శైలి ఉండే అవకాశం కనిపించట్లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే లోడ్ బడ్జెట్లో రన్ అవుతూ ఉంది, కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. కాబట్టి సర్పంచ్ అభ్యర్థులుగా పోటీలో ఉండేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే గతంలో చేసినటువంటి సర్పంచులు, తాజా మాజీ సర్పంచుల యొక్క నిధులే ఇంకా చాలా పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళు అనేక రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికవి క్లియర్ అయ్యే పరిస్థితి కనిపించట్లేదు. కాబట్టి ఆర్థికంగా నష్టపోయి తర్వాత కుటుంబాలు ఇబ్బంది పడొద్దు. గతంలో మా సర్పంచులుగా చేసినటువంటి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు ఉన్నాయి, గ్రామాలు వదిలిపెట్టి వలసపోయిన సంఘటనలు ఉన్నాయి. ఇప్పటికీ మొత్తం ఆర్థికంగా నష్టపోయి ఇబ్బందులు పడుతున్నటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ అన్నిటిని గుర్తులు గుర్తుపెట్టుకొని రేపు రాబోయే ఎన్నికల్లో డిసెంబర్ మొదటి వారంలో నోటిఫికేషన్ రాబోతుంది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి సర్పంచులు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, మున్సిపల్ సంబంధించినటువంటి లోకల్ బాడీకి సంబంధించిన వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రజాప్రతినిధులుగా తమ జీవితాన్ని ప్రారంభించాలని కోరుకునే వారు ఎవరైనా కావచ్చు, దయచేసి దయచేసి చెప్తా ఉన్నా, మీ ఆర్థికంగా మీ కుటుంబాలను రోడ్డున పడేసుకునే ప్రయత్నాలు చేయమాకండి. ఇప్పటికైనా యువతరం నవతరం రాజకీయాల్లోకి రావాలి. వచ్చిన తర్వాత ఆ రాజకీయాలను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉన్నది. అందరూ పెడుతున్నారు కాబట్టి నేను పెడుతున్నా అనే కాన్సెప్ట్ను వదిలేయండి. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకత్వం ఎవరైతే ఉన్నారో వారందరూ కూర్చొని గ్రామాలలో ప్రజలు ఎవరు కూడా మీ డబ్బుల కోసం ఎదురు చూడరండి. ఎందుకంటే ప్రజలు మంచి నాయకుడిని ఎన్నుకొని తమ గ్రామానికి కావాల్సినటువంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా రోడ్లు కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, లేకపోతే పారిశుధ్యం కావచ్చు, ఇట్లాంటి వాటిని అందివ్వాలని కోరుకుంటారు తప్ప మీరు ఇచ్చే ఐదు వందలకు రెండు వందలకు ఆశపడి ఎవరు మీకు ఓట్లు వేయరు. అందరూ ఇస్తున్నారు కాబట్టి ప్రజలు తీసుకుంటున్నారు. మీరు ఇవ్వకుండా ఒక నిజాయితీ పరం నిజాయితీ అయినటువంటి ఎన్నికలు నిర్వహించేందుకు మీరందరూ కూడా సిద్ధపడాలి. లేకపోతే భవిష్యత్తు అంధకారంగా మారే ప్రమాదం ఉంటుంది. మీ కుటుంబాలే ఇబ్బందుల పాలవుతాయి. ఆలోచించుకోండి, నిర్ణయం తీసుకోండి. అనవసరంగా పరేషాన్గా అమ్మకండి, తర్వాత మీరే ఇబ్బందులు పడతారు. Thank you.